Pawan Kalyan son accident. Andhra Pradesh deputy C M Pawan Kalyan Pawan Kalyan చిన్న కుమారుడు Mark Shankar Pawanovich Mark Shankar Pawanovich ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాడు. సింగపూర్లోని స్కూల్లో చోటు చేసుకున్న అగ్నిప్రమాదంలో మార్క్ శంకర్ గాయపడ్డ సంగతి తెలిసిందే. ఈ ప్రమాదంలో చిన్నారి మార్క్ కాళ్లు, చేతులకు గాయాలు కాగా ఊపిరితిత్తుల్లోకి పొగ చేరింది. ప్రస్తుతం అతడు సింగపూర్లోని ఒక ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఈ విషయానికి తెలుసుకున్న పవన్ కల్యాణ్ అప్పటికప్పుడు సింగపూర్కి బయలుదేరి వెళ్లగా, పవన్ తర్వాత Megastar Chiranjeevi ఫ్యామిలీ కూడా మార్క్ని చూడడానికి వెళ్లారు. అయితే తాజాగా మార్క్ శంకర్ ఆసుపత్రిలో కోలుకుంటున్నట్లు ఫోటోను విడుదల చేశారు కుటుంబ సభ్యులు. ఈ ఫోటోలో మార్క్ విజయానికి సంకేతం చూపిస్తున్నట్లుగా పోజ్ ఇచ్చాడు. కాగా ఇందుకు సంబంధించిన ఫోటో ప్రస్తుతం వైరల్గా మారింది. మరోవైపు మార్క్ పూర్తిగా కోలుకోవడానికి మూడు రోజులు పట్టనున్నట్లు సమాచారం. Hashtag Mark Shankar picture from yesterday's unfortunate incident. Thankfully, he is on the road to recovery. Wishing him a speedy healing journey. ఎరుపు రంగు హృదయం pic dot Twitter dot com slash జియోఫ్వాక్ట్. Telugu చిత్రాలు అట్ తెలుగు చిత్రాలు ఏప్రిల్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు.